Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పంజాబ్ డ్రెస్ ప్యాంట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. అయితే మనం కట్ చేసుకోవడానికి ఇలా ఈ విధంగా క్లాత్ని తీసుకోవాలి. ఇక్కడ నాకు ఈ క్లాత్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ దాకా క్లాత్ ఉంది. ఇది పెద్ద సైజు ప్యాంట్ అండి. అయితే మనకి ఇలా ఈ విధంగా క్లాత్ వస్తుంది కదా, ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. అయితే ఇక్కడ లైన్లు ఉన్నాయి కదండి, ఈ లైన్లు అనేవి కిందకు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా చూసుకొని క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం నీట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ వచ్చి మనకి ఆపోజిట్లో ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఈ విధంగా ఓపెన్స్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ అనేవి మనకి ఆపోజిట్లో ఉండేలాగా చూసుకొని ఇలా ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది ప్యాంటుని తీసుకొని కొలతలు అనేవి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఈ విధంగా ఆది ప్యాంటుని తీసుకొని నడుము దగ్గర కొలత అనేది చూసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫోల్డింగ్ మీద టేప్తోని ఇలా ఈ విధంగా కొలత అనేది చూసుకుంటున్నానండి. ఇలా ఒక ఫోల్డింగ్ మీద చూసుకుంటే ఇక్కడ మనకి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అనేది వచ్చింది. టూ ఫోల్డింగ్స్ అనేవి కలిపితే ఇక్కడ మనకి ఫిఫ్టీ త్రీ ఇంచెస్ అనేది నడుము కొలత అనేది వస్తుంది. ఇలా ఈ విధంగా మనం చూసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్యాంట్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మనం ప్యాంట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే కింద మనకి క్లాత్ని వేసుకున్నాం కదా, క్లాత్ ఫోల్డింగ్ మీదన ఈ ఆది ప్యాంట్ ఫోల్డింగ్ అనేది వచ్చేలాగా ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. కింద మనం వేసుకున్న క్లాత్ ఫోల్డింగు అలాగే ఆది ప్యాంట్ ఫోల్డింగ్ అనేది ఒకవైపుకి వచ్చేలాగా ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం ఆది ప్యాంట్ ప్రకారం కొలతలు అనేవి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పైన ప్యాంటు దగ్గర మనకి నడుము లూజ్ ఉంటుంది కదా, ఈ నడుము లూజ్ దగ్గర ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అక్కడ మనకి ఆది ప్యాంట్కి కుట్టు అనేది కనిపిస్తుంది కదండి, ఆ కుట్టు దగ్గరికి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే పావు ఇంచ్ అనేది ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా పైన మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కిందన మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది ప్యాంట్ ప్రకారం కిందన ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాం కదా, దానికోసం టూ ఇంచెస్ అనేది ఇలా ఈ విధంగా ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాం కదా, దానికోసం ఇలా ఈ విధంగా టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటాం కదండి, దానికోసం ఇది మర్చిపోకుండా ఈ కొలతనైతే మార్క్ చేసుకోవాలి. ఇలా మనం టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా కింద నుంచి ఆది ప్యాంట్ ప్రకారం ఇలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా మనం కిస్తా వరకు డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆది ప్యాంట్ ప్రకారం కిస్తాను కూడా డ్రా చేసుకోవాలి క్లాత్ మీద. దానికోసం ఇలా ఈ విధంగా చివర ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ని పెట్టేసేయచ్చండి. అయితే ఇక్కడ మిగిలే క్లాత్ అనేది ప్రిల్స్ పెట్టుకోవడానికి చిన్న సైజు వాళ్ళకైతే ఇక్కడ ఎక్కువ క్లాత్ అనేది మిగులుతుంది. అయితే ఇప్పుడు మనం కిస్తా కోసం లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఆది ప్యాంట్ ప్రకారం అయితే కిస్తా లెంత్ అనేది లెవెన్ ఇంచెస్ అనేది వచ్చిందండి. ఇలా లెంత్ని లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కిందన కిస్తా దగ్గర ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కిస్తా లూజ్ కోసం మనం మార్క్ చేసుకోవాలండి. అలాగే పైన కూడా టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా పైన కిందన టూ ఇంచెస్కి మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ డ్రా చేసాం కదా. ఇప్పుడు కిందన కార్నర్ దగ్గర లైన్ డ్రా చేసుకొని ఇలా రౌండ్గా డ్రా చేయాలి. ఇలా రౌండ్గా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు అక్కడి నుంచి కిందకి ఖర్చు కోసం ఇలా ఈ విధంగా ఎక్స్ట్రా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు డ్రా చేసుకోవాలండి. పైన కిస్తా దగ్గర నుంచి కింద వరకు ఇలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మనం ఇందాక ప్యాంట్ ప్రకారం మనం డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు కిస్తా దగ్గర నుంచి ఇలా ఈ విధంగా ఖర్చు కోసం డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఆది ప్యాంట్ ప్రకారం కొలత అనేది మార్క్ చేసుకున్నాం కదా కింద బాటమ్ పార్టు. ఇప్పుడు పైన పైన పార్ట్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైన పార్ట్ డ్రా చేసుకోవడానికి పక్కన ఇలా ఈ విధంగా క్లాత్ అనేది ఉంటుంది కదండి. ఇలా మనం ఏ ప్యాంట్కైనా క్లాత్ అనేది కట్ చేసుకునేటప్పుడు పక్కన ఇలా ఈ విధంగా క్లాత్ ఉంటుంది. ఈ క్లాత్ దగ్గర మనం నడుము యొక్క లూజ్ని మార్క్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆది ప్యాంట్ ప్రకారం నడుము యొక్క లూజ్ని మార్క్ చేసేస్తున్నానండి. అయితే ఇక్కడ మనకి ఇలా ఈ విధంగా క్లాత్ అనేది మిగులుతుంది కదా. ఇలా మిగిలినప్పుడు ఇప్పుడు ప్యాంటుని తీసుకొని ఇలా ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం కింద క్లాత్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది సరిపోతుందా లేదా అని కూడా చూసుకోవాలి.
ఇలా చూసుకొని మనం ఇలా ఆది ప్యాంట్ని క్లాత్ మీద పెట్టుకొని ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అయితే పైన వచ్చేసి మనం బొందు పెట్టుకోవడానికి క్లాత్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాం కదా, దానికి one and half inch cloth అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అలాగే ఆది ప్యాంట్ కన్నా సైడ్స్ దగ్గర క్లాత్ మీద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ మనం క్లాత్ని కట్ చేసుకునేటప్పుడు ఫోర్ పీసెస్గా మనకి క్లాత్లు అనేవి సపరేట్గా వస్తాయి కదా, అప్పుడు మనం క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. అందుకని సైడ్స్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ని ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా. అలాగే పైన బొందు కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాం కదా, అందుకని పైన క్లాత్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మరలా మనం ఆది ప్యాంట్ని తీసుకొని చూసుకోవాలి. ఇక్కడ ఇలా ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాం కదా, దానికోసం ఇక్కడ నాకు లెంత్ అనేది టెన్ ఇంచెస్ అనేది వచ్చిందండి. పైన బొందు క్లాత్తో కలిపి నాకు టెన్ ఇంచెస్ అనేది వచ్చింది. ఇలా ఈ విధంగా మనం మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ప్యాంట్ క్లాత్ అనేది టూ అండ్ హాఫ్ మీటర్ దాకా ఉంది కాబట్టి మనకి ఇలా క్లాత్ అనేది సరిపోయిందండి. ఒక్కొక్కసారి క్లాత్ అనేది సరిపోదు, అప్పుడు మనకి జాయింట్స్ అనేవి వస్తాయి. ఇలా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అయితే మనం పై పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ కొద్దిగా క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఇది కట్ చేసుకున్నా పర్వాలేదండి, ఎందుకంటే అది ఖర్చు కదా, ఖర్చు దగ్గర క్లాత్ కట్ అయినా పర్వాలేదు. ఇలా ఈ విధంగా మనం కట్ చేసుకున్నాం కదా. అయితే కిస్తా దగ్గర మనం ఇలా ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పైన మార్కింగ్ దగ్గర మనం క్లాత్ని స్ట్రైట్గా కట్ చేయని అవసరం లేదండి. ఇక్కడైతే నేను క్రాస్గా కట్ చేస్తున్నాను. చిన్న సైజు వాళ్ళకైతే క్లాత్ అనేది సరిపోతుంది, ప్రిల్స్ అనేవి ఎక్కువ వస్తాయి. ఇది పెద్ద సైజు ప్యాంట్ కాబట్టి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాం కదా, ఆ ఆ క్లాత్ మాత్రమే మిగులుతుంది. అంటే ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఆ క్లాత్ మాత్రమే మిగులుతుంది. అందుకని ఇక్కడ నేను ఈ టూ ఇంచెస్ కూడా ఇలా ఈ విధంగా నేను డ్రా చేస్తున్నాను. ఇలా క్రాస్గా డ్రా చేసుకుని ఈ క్లాత్ని కూడా ఉంచేస్తే మనకి ఇంకొక చిన్న ప్రిల్స్ అనేది పెద్దది పెట్టుకుంటే ఒకటి వస్తుంది, చిన్న పెట్టుకుంటే రెండు అనేవి వస్తాయండి. అందుకని నేను ఇక్కడ ఇలా ఈ విధంగా క్రాస్గా డ్రా చేస్తున్నాను. నేను స్టిచ్ చేసుకునేటప్పుడు వీడియోలో చెప్తానండి. ఇలా ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు మనం ఈ డ్రా ప్రకారం కిస్తాని కట్ చేసుకోవాలి.
కిందనైతే మాత్రం రౌండ్గానే కట్ చేయాలి. ఇలా రౌండ్గా కట్ చేస్తే కిస్తా అనేది లూజ్గా ఉంటుంది. పైన మాత్రం ఇలా ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ప్యాంట్ని అయితే కట్ చేసుకున్నాం కదా. ఇంతేనండి ప్యాంట్ యొక్క కటింగ్ వీడియో. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో పెడతానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.